ఇది మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేటలో గత వందల సంవత్సరాల క్రితం రెడ్డి రాజులు నిర్మించిన గడికోట. దీన్ని చుట్టుపక్కల కొంతమంది ఈ గ్రామ సరిహద్దు గ్రామాల ప్రజలు అక్రమంగా ఈ గడికోటను తవ్వుతూ, ఆక్రమించుకుంటూ, పొలాలు తయారు చేస్తూ అది చేస్తున్నారు. అది పోయిన తర్వాత ఈ నిన్న జరిగిన, ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఇగో మొరం తవ్వకాలకు కొల్చారం తహసీల్దార్ అడ్రస్ లేకుండా, ఆయన పర్మిషన్ లేకుండా ఎందుకు ఈ మొరం ఎవరి కోసం అది చేస్తున్నారు? ఈ మొరం తవ్వకాల పర్మిషన్ గవర్నమెంట్ ఆల్రెడీ వాల్టా యాక్ట్ కింద, నాలా యాక్ట్ కింద అది చేసింది. కానీ ఈ గడికోటకు సంబంధించిన ఈ ఆనవాళ్ళు ఒకసారి ఇదంతా కరా అది చూపి. జేసీబీ, ఇగో ఇది జేసీబీ తోటి తీసి ట్రాక్టర్ల నిండా మన్నును, మట్టిని, నేల మట్టిని అమ్ముకొని గడికోటను పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్న ఈ గడికోటను సర్వనాశనం చేసేందుకు ఈ గడికోటనే మొరం జేసీబీలు పెట్టి అత్యాధునిక అత్యాధునిక యంత్రాలను పెట్టి ఈ మట్టిని తవ్వే హక్కు తహసీల్దార్ ఇచ్చిండా? పర్మిషన్ ఇస్తే సమానం చెప్పాలి. ఇది దయచేసి జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, గౌరవ మన ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైన మైనింగ్ శాఖ మంత్రి ఆయన ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ కావాలి, గడ్డం వివేక్ వెంకటస్వామి గారు. ఎందుకంటే సార్, మీరు నిజాయితీ పరులు, మినిస్టర్ గారు, మీరు కలెక్టర్ గారు కూడా నిజాయితీ పరులే. కానీ ఇక్కడున్న స్థానిక నాయకుల ప్రోద్బలంతో ఇది కావాల్సుకొని ఎవడేం చేస్తాడు? ఈ గడికోటను కూలగొడితే ఏంది, మెదక్ కిలను కూలగొడితే ఏంది, చార్మినార్ను కూలగొడితే ఏంది, గోల్కొండను కూలగొడితే ఏంది అనే రాచరికపు వ్యవస్థలో ఈ ప్రజాస్వామ్యంలో నడుస్తుంది. వీళ్ళ మీద ఫోన్లు చేసి ఏం తమ్మి అని అడిగితే మీరు ఏమైనా వేసుకోరి అనే సమాధానాలు వస్తున్న సందర్భంలో నేను ఒకటే journalist jwala తరపున నేను ప్రశ్నిస్తున్నా, ఇంకా ఇటువంటి అక్రమార్కులను పురావస్తు శాఖ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, ఇంకా ఇన్ఛార్జ్ మినిస్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారు కానీ దయచేసి రంగంపేట రెడ్డి రాజులు నిర్మించిన రంగంపేటను గడికోటను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆల్రెడీ ఆయన తల్లి పేరు మీద నిర్మించిన రంగనాయక స్వామి దేవాలయాన్ని కాపాడుతూ ఇప్పటికే నడుం బిగించిరు గ్రామస్తులు, చందాలేసి ఆ గుడిని మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు. అదేవిధంగా ఈ గడికోటకిన పునరు నిర్మాణం కావాలి, పురావస్తు శాఖ ఆధీనంలో కావాలి. ఇసొంటి మట్టి నమ్ముకొని బతికే దుర్మార్గుల పై చర్యలు తీసుకోవాలని చెప్తూ journalist jwala తరపున నేను డిమాండ్ చేస్తున్నా. ఇట్లు మీ journalist jwala, Rangampet.